Supreme court రిజర్వేషన్లకు సంబంధించి మరొకసారి కీలకమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చింది. వేరే మతాలకు సంబంధించినటువంటి విశ్వాసాలను పాటిస్తూ కేవలం రిజర్వేషన్ల ఫలితాలను పొందడానికి మాత్రమే హిందూ మతంగా చెప్పుకోవడానికి కూడా సుప్రీంకోర్టు తప్పుపట్టినటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో అసలు ఒక వ్యక్తి మతం మారడం అంటే ఏంటి, ఈ రిజర్వేషన్లు అసలు ఏ ప్రాతిపదికన కేటాయించారు, సో మతాలు మారినప్పుడు రిజర్వేషన్లు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుందా, దీనికి సంబంధించినటువంటి ఏమేమి చట్టాలు ఉన్నాయో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి వారితో మాట్లాడు. బాలకృష్ణ గారు, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి, చట్టబద్ధంగా ఒక వ్యక్తి మతం మారడం అంటే ఏంటి?
Right. Article 25 of Indian constitution ప్రకారం ఒక వ్యక్తి ఏ మతాన్నైనా అనుసరించవచ్చు, ఏ మతాన్ని నమ్మకుండా నాస్తికులుగా అయినా ఉండొచ్చు. సో నచ్చిన మతాన్ని ఫాలో అవటం అనేది ప్రతి వ్యక్తికి ఉన్నటువంటి ప్రాథమిక హక్కు. సో ఒక హిందూ క్రిస్టియన్గానో ముస్లింగానో నాస్తికునిగానో మారచ్చు. ఇందులో ఎటువంటి పరిమితులు, రెస్ట్రిక్షన్స్ అనేటివి లేవు. రైట్. ఉన్న అంశం ఏమంటే, మరి మతం మారినప్పుడు మోర్ పర్టికులర్లీ హిందూ క్రిస్టియన్గానో ఇస్లామిక్ రిలీజన్కో మారినప్పుడు ఒక హిందూ ఎస్సీకి ఎస్సీ స్టేటస్ రిటైన్ అవుతుందా లేదా ఎస్సీ స్టేటస్ పోతుందా అనేదే అంశం.
అంటే ఇప్పుడు చాలామంది హిందువులు కానివ్వండి, వేరే మతాలకు సంబంధించిన వాళ్ళు వేరే వేరే మతాలకు వెళ్తూ ఉంటారు. సో అట్లా మారినప్పుడు రిజర్వేషన్లు కల్పిస్తే ఎలాంటి దుష్పరిణామాలు వచ్చేటువంటి అవకాశం ఉంది?
రైట్. అసలు ఎవరెవరిని ఎస్సీలుగా పరిగణిస్తారనేది ఒకసారి మనం వివరంగా మాట్లాడుకుందాం. కాన్స్టిట్యూషనల్ ఆర్డర్ ఆఫ్ 1950 ప్రకారం కేవలం హిందువుల్ని మాత్రమే ఎస్సీలుగా పరిగణించాలని చెప్పేసి ఉంది. అంటే ప్రెసిడెంట్ సంబంధిత రాష్ట్ర గవర్నర్ని సంప్రదించి ఎస్సీల జాబితా తయారు చేస్తారు. ఆ జాబితాలో కేవలం హిందూ మతస్థులు మాత్రమే ఉండాలి. అయితే 1956లో సిక్కులను కూడా ఎస్సీలుగా పరిగణించేటువంటి అవకాశం, అలాగే 1990లో బౌద్ధ మతస్థులను కూడా ఎస్సీలుగా పరిగణించేటువంటి అవకాశం ప్రభుత్వం కల్పించింది. సో యాజ్ ఆఫ్ now కేవలం హిందువులు, సిక్కులు, బౌద్ధ మతస్థులు వీళ్ళని మాత్రమే ఎస్సీలుగా పరిగణించేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే ఈ మతాలకి చెందినటువంటి ఒక ఎస్సీ వ్యక్తి ఇస్లామిక్ రిలీజన్కో క్రిస్టియానిటీకో కన్వర్ట్ అవుతారో ఉన్నటువంటి ఎస్సీ స్టేటస్ పోతుంది. ఎందుకు? ఒక ఎస్సీకి రిజర్వేషన్ బెనిఫిట్స్ అలాగే అనేక అనేక చట్టపరమైన లాభాలు ఉన్నాయి. ఎప్పుడైతే ఈ ఇస్లామిక్ అండ్ క్రిస్టియానిటీ రిలీజన్కి మారతారో ఇవి ఈ దేశంలో రిలీజియస్ మైనారిటీస్. ఎప్పుడైతే రిలీజియస్ మైనారిటీ అవుతారో ఇక్కడ ఎస్సీ రిజర్వేషన్ బెనిఫిట్స్ ఎంజాయ్ చేస్తున్నారు. రిలీజియస్ మైనారిటీస్కి ఉండేటువంటి constitutional as well as legal rights అన్నీ కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇలా రెండు లాభాల్ని కూడా వాళ్ళు పొందుతున్నారు. ఏదో ఒకటే చూస్ చేసుకోవాలి అని చెప్పేసి ఒక ఎస్సీ ఎప్పుడైతే ఇస్లామిక్ క్రిస్టియానిటీకి ఫెయిత్కి మారుతారో ఉన్నటువంటి ఎస్సీ స్టేటస్ రద్దవుతుంది. ఇదే అంశం సుప్రీంకోర్టు పరిశీలనకు వెళ్తే ఇప్పటికీ సుప్రీంకోర్టు పరిధిలోనే ఉంది.
అయితే ఎస్సీల వాదన ఏమంటే, సరే నిన్నటి వరకు మాకంటూ ఉన్నటువంటి సామాజిక వివక్షని తొలగించటం కోసం ఆ ఉద్దేశంతో తీసుకొచ్చిందే రిజర్వేషన్ ఫలాలు. ఈ రోజు నుంచి నేను గుడికి బదులు చర్చుకో మసీదుకో వెళ్ళినంత మాత్రాన ఉన్నటువంటి సామాజిక వివక్ష పోదు కాబట్టి ఆ రిజర్వేషన్ బెనిఫిట్స్ని అలాగే కొనసాగించాలి అనేది వాళ్ళ వాదన. ఇరు వర్గాల వాదనలో ఎంతో కొంత విషయం లేకపోలేదు. అయితే ఈ అంశానికి సంబంధించి supreme court ఒక స్టాండ్ తీసుకుంది. ఒక ఎస్సీ వ్యక్తి క్రిస్టియానిటీ, ఇస్లామిక్ ఫెయిత్ కంటూ కన్వర్ట్ అవుతే వాళ్ళకి ఎస్సీ రిజర్వేషన్ స్టేటస్ ఉండకూడదు అని. ఎందుకు అంటే ఎస్సీ రిజర్వేషన్ అనేది on the basis of caste అనేది, కాస్ట్ అనే కాన్సెప్ట్ కేవలం hindu మతానికే వర్తిస్తుందని, మనకి క్రిస్టియానిటీ అవ్వచ్చు, ఇస్లామిక్ religion అవ్వచ్చు, ఇవి రెండు కూడా ఆబ్రహమిక్ రిలీజన్స్. ఆబ్రహమిక్ రిలీజన్స్లో కాస్ట్ అనే కాన్సెప్ట్ ఉండదు కాబట్టి వాళ్ళు అసలు ఎప్పుడైతే మత మార్పిడి జరుగుతుందో ఎస్సీ రిజర్వేషన్ల బెనిఫిట్ ఉండటానికి లేదు అని చెప్పేసి supreme court లో కేంద్రం ఒక అఫిడవిట్ ఫైల్ చేసింది. ఇరు వర్గాల వాదనలు విన్నటువంటి supreme court ఇదే అంశం నిమిత్తం పూర్తిగా అధ్యయనం చేయాలి అనే ఉద్దేశంతో మాజీ supreme court ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి కేజీ బాలకృష్ణన్ గారి నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ ప్రస్తుతం అధ్యయనం జరుపుతుంది. ఆ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక తదనంతరం supreme court తీర్పు ఉండేటువంటి అవకాశం ఉంది. బట్ అప్పటి వరకు అలాగే ఇప్పుడున్నటువంటి పొజిషన్ ఏమంటే, ఒక ఎస్సీ క్రిస్టియానిటీకో లేదా ఇస్లామిక్ ఫెయిత్కో కన్వర్ట్ అయితే ఉన్నటువంటి రిజర్వేషన్ బెనిఫిట్ పోతుంది.
సో అంటే ఆల్రెడీ చాలామంది hindu మతం ద్వారా వచ్చిన రిజర్వేషన్ ద్వారా ఉద్యోగాలు పొంది ఉంటారు, చాలామంది ఉంటారు. సో వాళ్ళు మాత్రం రియల్ లైఫ్ వచ్చేసరికి వేరే మతానికి సంబంధించినటువంటి విశ్వాసాలు పాటిస్తూ ఉంటారు. సో అలాంటి సందర్భంలో ఎట్లా ఉంటుంది?
నేను ఇప్పటి వరకు చెప్పినటువంటి మత మార్పిడుల అంశం ఏదైతే ఉందో అధికారికంగా ఆన్ రికార్డు పేపర్ మీద మతం మారిన వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. అనేక అనేక సందర్భాల్లో మనం ఫిల్మ్ యాక్టర్స్ చూస్తుంటాం, మీరు అవ్వచ్చు నేను అవ్వచ్చు, hindu మతస్థులైనప్పటికీ అడపాదడపా చర్చికి వెళ్ళటం, మసీదుకి వెళ్ళటం లేదా గురుద్వారాకు వెళ్ళటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో మన రిలీజియస్ ప్రాక్టీసెస్ని బట్టి రిలీజియస్ కన్వర్షన్ జరిగింది అని చెప్పటానికి లేదు. ఆన్ రికార్డ్ ఆన్ పేపర్ లీగల్గా మతం అంటూ మారినప్పుడు మాత్రమే ఈ లైబిలిటీ, డిసడ్వాంటేజ్ అనేది పిక్చర్లోకి వస్తుంది.
సో కొన్ని కొన్ని సందర్భాల్లో hindu మతానికి సంబంధించినటువంటి వ్యక్తులు వేరే మతానికి సంబంధించినటువంటి వ్యక్తులను పెళ్లి చేసుకోవడం చూస్తూ ఉంటాం. సో ఆ సందర్భంలో పుట్టినటువంటి పిల్లలకు కానివ్వండి, సో వాళ్ళకు ఎట్లా ఉంటుంది, వాళ్ళ మతం ప్రాతిపదికన ఏది తీసుకుంటారు?
రైట్. ఇప్పటికీ ఈ దేశంలో ఏమంటే పిల్లలకి ఫాదర్ యొక్క లీనియేజే కంటిన్యూ అవుతూ ఉంటుంది.
For example, father OC, mother SC, పుట్టిన పిల్లలకి ఓసీ స్టేటసే ఉంటుంది. లేదు ఫాదర్ ఎస్సీ, మదర్ ఏమో ఓసీ, పుట్టిన పిల్లలకి ఎస్సీ స్టేటస్ ఉంటుంది. ఇది పిల్లలకి సంబంధించి. అలాగే ఇప్పుడు పెద్దవాళ్ళు తీసుకుందాం. ఒక మగ వ్యక్తి అవ్వచ్చు, ఆడ వ్యక్తి అవ్వచ్చు, ఇంకొక ఎస్సీని పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఎస్సీగా వీళ్ళు కన్వర్ట్ అవ్వరు. అంటే ఒక ఓసీ ఎస్సీని పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఎస్సీ బెనిఫిట్ వచ్చేటువంటి అవకాశం లేదు.
సో మతాలకు సంబంధించి కూడా ఇట్లా ఉంటుందా?
మతాలకు సంబంధించి కూడా అంతే. అసలు మతాలకు వస్తే అసలు మత ప్రాతిపదికన కాన్స్టిట్యూషనల్ బెనిఫిట్స్ ఏమీ లేవు. ఒక్క రిలీజియస్ మైనారిటీస్కి మాత్రమే ఆర్టికల్ 29, ఆర్టికల్ 30 ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్లో కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది మినహాయిస్తే మత ప్రాతిపదికన రిజర్వేషన్ ఇచ్చేటువంటి అవకాశమే లేదు. ఇదే article 15, article 16 of Indian constitution.
So అంటే ఇప్పుడు చాలామంది చూస్తూ ఉంటాం, చాలా రాజకీయ పార్టీలు సో కొన్ని మతాలకు సంబంధించి కొంత పర్సెంట్ రిజర్వేషన్ అనేది కల్పిస్తూ ఉంటామని చెప్తూ ఉంటారు. సో నిజంగా అది సాధ్యమేనా, లేదంటే వాళ్ళని మభ్యపెట్టడానికి అనుకోవచ్చు?
రైట్. ఖచ్చితంగా రాజకీయ పార్టీలు అవ్వచ్చు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, ప్రజల్ని మభ్యపెట్టడానికి, ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి చెప్పేటువంటి వాగ్దానాలు అవి. ఎందుకు అంటే 15 and 16 of Indian constitution మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వటానికి లేదు అని ఖచ్చితంగా చెప్తుంది. మత ప్రాతిపదికన రిజర్వేషన్లు అంటూ కల్పించాలి అంటే దానికన్నా ముందు రాజ్యాంగాన్ని సవరించాల్సిందే. రాజ్యాంగాన్ని సవరించకుండా అంతకుముందు ఇలాంటి ప్రయత్నాలు అడపాదడపా జరిగాయి. ఉదాహరణకి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముస్లింలకి 4% రిజర్వేషన్ కల్పించారు. మత ప్రాతిపదికన ఇచ్చినటువంటి ఆ రిజర్వేషన్లు చెల్లవు అని, ఇవి రాజ్యాంగ విరుద్ధము అని చెప్పేసి కోర్టు ఆ రిజర్వేషన్లు రద్దు చేసింది.
అంటే ఇప్పుడు ఒక వేరే మతం అంటే muslim కానివ్వండి, క్రిస్టియన్ కానివ్వండి, వాళ్ళని ఇప్పుడు హిందువులో ఉన్నటువంటి క్యాస్టిజంలోకి వాళ్ళని జాయిన్ చేసి సో అట్లా చేసేటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా?
ఒక మతం నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్టియానిటీ నుంచి హిందూకి వచ్చారు. క్రిస్టియానిటీ నుంచి హిందూకి వచ్చినంత మాత్రాన హిందూలో ఉన్నటువంటి ఎస్సీ బెనిఫిట్ స్టేటస్ వాళ్ళకి రాదు. ఇది కేవలం hindu నుంచి క్రిస్టియానిటీకి కన్వర్ట్ అయినప్పుడు పోవటమే కానీ క్రిస్టియానిటీ నుంచి హిందూకి వచ్చినంత మాత్రాన ఎస్సీ బెనిఫిట్ వచ్చేటువంటి అవకాశం లేదు. ఇన్ఫ్యాక్ట్ మనం ప్రస్తావించుకుంటున్న ఈ అంశం మొత్తం కూడా అదే supreme court లో జరిగింది. ఆ పర్టికులర్ కేసులో ఫ్యాక్ట్స్ ఏమంటే, ఒక క్రిస్టియన్ హిందూకి కన్వర్ట్ అయ్యి reservation benefits, SC reservation benefits claim చేసినటువంటి ఆ కాంటెక్స్లో ఈ తీర్పు రావడం జరిగింది.
Thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే hindu మతానికి సంబంధించినటువంటి వ్యక్తులకు మాత్రమే, సో అందులో ఉన్నటువంటి క్యాస్ట్లకు సంబంధించినటువంటి వ్యక్తులకు మాత్రమే రిజర్వేషన్లు ఉంటాయి. సో వేరే మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఒకవేళ ఈ మతం hindu మతంలోకి మారినప్పటికీ కూడా వాళ్ళకు రిజర్వేషన్లు వచ్చేటువంటి అవకాశం లేదు. ఇదే అంశాన్ని మరొకసారి supreme court స్పష్టం చేసిందని కూడా బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. ప్రజెంట్ అజయ్తో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.